ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారి గోచార ఫలానికి మేషరాశి నుంచి మీనరాశి వరకు జనవరి 2025లో మాస ఫలితాలు ఎలా ఉంటాయో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జనవరి 2025 మాస గోచార ఫలాలు ద్వాదశ రాశుల వారికి అనగా మేషరాశి నుంచి మీనరాశి వారికి ఎలా ఉంటాయి ఈ వీడియోలో విశ్లేషిస్తున్నాను. మేషరాశి వారి గోచార ఫలాలు పరిశీలిస్తే మేషరాశిలో జన్మించిన వారు చూచే చోళ అశ్విని లీలు లేలో భరణి ఆ కృత్తిక ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో నోటి అక్షరాలు ఇవి. ఈ అక్షరాలు ఎవరైతే ఉంటాయో వారంతా కూడా మేషరాశి కిందికి వస్తారు. ఈ మాసమంతా అన్ని రకాల వృత్తుల వారికి బాగుంటుంది. ఈ నెల అంతా సంతోషంతో గడుస్తుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. నూతన వాహన వాస్తు వస్త్ర ప్రాప్తి గృహ ఉపకరణములు కొనుగోలు చేస్తారు. మిత్రులతో కలిసి విందులు వినోదాలు చేస్తారు. స్టాక్ మార్కెట్ మ్యూచువల్ ఫండ్స్లో లాభిస్తాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. కుటుంబ సంతాన సౌఖ్యం, శత్రువులపై జయం, కుటుంబంలో సంతోషకరమైన వార్తలు వింటారు. సమస్యలు చాలా కాలంగా ఉన్నాయి, ఇప్పటికి పరిష్కారం అవుతుంటాయి. ఈ నెలలో సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఉంటాయి. మంచి స్థితి, ఏ పని చేసినా మంచి లాభదాయకంగా ఉంటుంది. కొంత విద్యాభంగం కలుగుతుంది విద్యార్థులకు. వృత్తి ఉద్యోగాలు వ్యాపారాలు సామాన్య ధన భావాలు ఉంటాయి. అంతగా పెద్దగా చెప్పుకోదగ్గ లాభాలంటూ ఏమీ ఉండవు. వృత్తులు ఉద్యోగం చేసుకున్న వాళ్ళకు మామూలుగా కాలం గడిచిపోతుంటుంది. ఇక ఈ నెలలో అనుకూలమైన దినాలు 2, 4, 8, 12, 2, 20, 22, 30. ఏ ప్రతికూల దినాలంటే ఈ రోజుల్లో ఎలాంటి పనులు ప్రారంభించడం కానీ కొత్త పనులు ప్రారంభించడం చేయవద్దు. అవి 11, 15, 17, 24, 27. ఈ ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళు దుర్గాదేవి ఆరాధన, దుర్గా సప్తశ్లోక పారాయణ చేసుకుంటే, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. శని లాభస్థానంలో ఉన్నప్పటికీ లాభస్థానంలో యోగిస్తాడు, అయినప్పటికీ బాధకాధిపతి కాబట్టి శని భగవాన్ యొక్క దృష్టి మేషరాశిపై ఉంటుంది కాబట్టి పనులన్నీ కొంత నిదానంగా సాగుతాయి. ఇక వృషభ రాశి వారి ఫలితాలు పరిశీలిస్తే వృషభ రాశిలో జన్మించిన వారు కృత్తిక 2, 3, 4 పాదాల వారు, రోహిణి 1, 2, 3, 4 పాదాల వారు, మృగశిర 1, 2 పాదాల వారు ఉంటారు. మీ పేరులోని మొదటి అక్షరాలు ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఓ, వే, ఓ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి.
వీరంతా ఈ అక్షరాల్లో పేర్లో మొదటి అక్షరాలు ఉండే వాళ్ళంతా కూడా వృషభ రాశి కిందికి వస్తారు. అన్ని రకాల వృత్తుల వారికి ఈ రాశి వారికి అన్ని రకాలుగా బాగుంటుంది. అంటే ఉద్యోగస్తులకు, వృత్తి వ్యాపారాలు చేసేవారికి, అన్ని రకాల వ్యాపారాలు చేసేవారికి కూడా మంచి బాగుంటుంది ఈ నెలలో. లాభంలో రాహు ఉన్నాడు కాబట్టి, జన్మలో గురువు, కర్మస్థానంలో శని, పంచమ స్థానంలో కేతు, మిగతా గ్రహాలు అన్ని రకాల వృత్తుల వారికి కూడా బాగా మంచి సాఫీగానే సాగిపోతుంది. మంచిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగుతుంది వ్యాపారాలు. ధన విషయంలో కూడా అనుకూలత ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఏమి ఉండవు. దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. నూతన వస్తువులు కొంటారు, వస్త్రాలు కొంటారు. కొత్త వాహనాలు కొనే అవకాశం ఉంది. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. పాత మిత్రులు ఉంటే చాలా కాలం కలవని వారు ఉంటే కలుస్తారు. జీవితం అంతా మామూలుగా సాఫీగా ఉన్నత స్థాయిలో ప్రత్యేకంగా సాగిపోతుంటుంది. మీకు సంఘంలో గౌరవ ప్రశ్నలు ఉంటే మళ్ళీ గౌరవిస్తారు అందరూ. మంచి ధన విషయంలో ఇబ్బందులు అంటూ ఏమి ఉండవు. ఏ పని చేసినా కూడా అంత నష్టపోయే పరిస్థితులు ఉండవు. ధనలాభం ఉంటుంది. స్టాక్ మార్కెట్లో లాభాలు ఉంటాయి. మీరు ఏదైనా పనులు చేయాలనుకుంటే 4, 6, 11, 15, 22, 24 తేదీలలో చేయండి. ఏమైనా మంచి పనులు అనుకూలంగా ఉంటుంది. ఈ మిగతా తేదీలో ఇంత ప్రతికూలంగా ఉంటాయి కాబట్టి ఈ 2, 8, 13, 18, 20, 27, 30 తేదీల్లో ఎలాంటి పనులు ప్రారంభించవద్దు. కొత్తవి ఏదైనా ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయవద్దు. ఇక మిథున రాశి వారిని పరిశీలిస్తే ఈ రాశి వారిలో మృగశిర 3, 4 పాదముల వారు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాల వారు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఉంటాయి. ఈ రాశిలోని వారి యొక్క పేరులో జన్మనామంలోని మొదటి అక్షరాలు ఎట్లా జన్మనామాలు ఎలా ఉంటాయంటే కాకి, కు, కం, జ, చ, కే, కో, హ అనే అక్షరాలు ఉంటాయి. వీటిలో ఏదైనా మీ పేరులో మొదటి అక్షరం వస్తే అవి వారు మిథున రాశి కిందికి వస్తారు. మిథున రాశికి అధిపతి బుధుడు, మిథున రాశికి బుధునికి అధిపతి విష్ణుమూర్తి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది ఈ రాశి వారికి. వ్యయంలో గురువు ఉన్నాడు కాబట్టి కొంత ధనం శుభకార్యాల మీద మంచి కార్యాల మీద ఖర్చు పెడతారు. ధనదారి మిత్రుత్వం, ధనవృద్ధి, మిత్రుత్వములు ఉంటాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది, ధనలాభం ఉంటుంది. ధన విషయంలో ఇబ్బందులు ఏమి ఉండవు. కుటుంబం ముందు ఊహించని శుభ ఫలితాలు కలుగుతాయి. వివాహ ప్రయత్నాల్లో విజయవంతం కలుగుతాయి. ఎవరైతే వివాహం కొరకు ప్రయత్నం చేస్తారో వాళ్ళు వివాహ ప్రయత్నాల్లో విజయవంతం లభిస్తుంది. ఈ నెలలో చేతి వృత్తి వ్యాపారాలను వారు రాణిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది.
అనారోగ్య సమస్యలు ఉంటే ఏమీ ఉండవు. ఆర్థిక లావాదేవీల విషయంలో ఇబ్బందులు ఏమీ ఉండవు. అనుకూలంగా ఉంటుంది. సరైన సమయానికి ధనం చేతికి అందుతుంటుంది. ఏ పనులు స్టార్ట్ చేయాలనుకున్నా కూడా ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం వస్తుంది. నూతన వస్తువులు కొంటారు. వస్త్రాలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ద్వితీయార్థంలో ఆరోగ్యంలో కొంత మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి నేత్ర శిరోబాధలు, ఉష్ణ జ్వర పీడలు కలిగించే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త వహించి నీరు తీసుకునేటప్పుడు మినరల్ వాటర్ని మాత్రమే తీసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే అకాల భోజనాలు చేయకుండా ఉండడం ట్రై చేయండి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. వల్ల విష్ణు సహస్రనామ పారాయణము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల ఇబ్బందులు కొంత తగ్గి మీకు అనుకూల ఫలితాలు ఉంటాయి. అనుకూల దినాలు 6, 8, 13, 17, 24, 27 తేదీలలో ఏదైనా పనులు చేయాలనుకుంటే చేయండి. ఇప్పుడు 1, 4, 11, 15, 20, 22, 29 తేదీల్లో మాత్రం కొత్త పనులు ఏవి ప్రారంభించవద్దు. ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి ఇబ్బందులు వస్తాయి. ఇక కర్కాటక రాశి వారికి పునర్వసు 4వ పాదం కర్కాటక రాశిలో ఉంటుంది. పుష్యమి 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే ఆశ్లేష 1, 2, 3, 4 పాదముల వారు ఈ కర్కాటక రాశిలో జన్మించిన వారి యొక్క జన్మనామాలు ఏంటంటే హి, హు, హే, హో, డా, డి, do, day, do. ఈ అక్షరాలతో ఎవరైనా పేర్లు ప్రారంభమించి వారి పేర్లు మొదటి అక్షరాలు ఉంటే వారంతా కూడా కర్కాటక రాశి కిందకి వస్తారు. ఈ కర్కాటక రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. లాభంలో గురువు ఉన్నాడు. గురుబలం చాలా బాగుంది. ఓ రకంగా ధన విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రథమార్థం చాలా బాగుంటుంది. ఎలాంటి పనిలో అటంకులు వచ్చే అవకాశం ఉంటాయి. ఎందుకంటే అష్టమ శని దోషం ఉంటుంది కాబట్టి సమస్యలతో చిక్కుకునే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఊహించని పరిణామాలు, అపవాదులు, అనారోగ్యం, శరీర గాయాలు, సోదరులతో విరోధాలు, బాధక స్థానం కాబట్టి గురువు సోదర స్థానాన్ని కూడా కారకుడు అవుతాడు కాబట్టి బాధస్థానంలో ఉంటాడు కాబట్టి కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సోదరులతో. ద్వితీయార్థంలో అనుకూలత ఉంటుంది. బంధుమిత్ర సమాగమము, నూతన వస్త్ర లాభాలు, విందులు వినోదాల్లో, స్పెక్యులేషన్లో నష్టాలు ఉంటాయి కొంత. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ఇన్వెస్ట్ చేయండి. భాగ్యంలో పాపగ్రహమైన రాహు తొందర పెట్టించి ఇన్వెస్ట్ చేయిస్తాడు కాబట్టి నిదానంగా ఆలోచించి ఇన్వెస్ట్ చేసే విషయంలో ఒకరికి రెండుసార్లు ఆలోచించండి. దానివల్ల నష్టపోకుండా ఉంటారు. కొన్ని విషయాల్లో ఉద్రేకంగా మాట్లాడడం వలన మీకు జనవరి మీరు ఉద్రేకావేశాలు తెచ్చుకోకపోవడమే మంచిది. దానివల్ల పనులు ఆగిపోయే, జరిగే పనులు కూడా ఆగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి కొంచెం ప్రశాంతత ఉండడం అలవాటు చేసుకోండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. సంతాన సౌఖ్యాలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలందు విజయం లభిస్తుంది. మీకు ధనలాభం ఉంటుంది. కావున జాగ్రత్త వహించాలి. ఇక ఈ తేదీల్లో మీరు ఏ పనులన్నా చేయొచ్చు, అనుకూలంగా ఉంటాయి. 1, 8, 10, 15, 20, 27, 29. అలాగే ఇప్పుడు చెప్పే తేదీల్లో ఎలాంటి పనులు ప్రారంభించకండి. కొత్త పనులు కానీ ఏవైనా ప్రత్యేకమైన పనులు కానీ. 4, 6, 13, 17, 22, 24 ప్రతికూలము. ఇక సింహరాశి గురించి పరిశీలిస్తే ధనప్రాప్తి, వ్యాపారంలో ధన లాభాదులు. ఈ సింహరాశిలో నక్షత్రాలు మఘా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వ ఫల్గుని శుక్రుని నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. ఉత్తర ఒకటో పాదం, ఉత్తర ఫల్గుని ఒకటో పాదం ఉంటుంది. ఈ రాశిలోని వారి యొక్క పేరులోని మొదటి అక్షరాలు ఏముంటాయి? మా, మీ, ము, మో, మో, టా, టీ, టు, టే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటుంది. కాబట్టి ఈ పేర్లు మా, మీ, ము, ము, టే, మోటా, టీ, టు, టే అనే అక్షరాలు ఎవరైతే పేరులో మొదటి అక్షరం అంటే వాళ్ళంతా కూడా సింహరాశి కిందకి వస్తారు. వీరికి ధనప్రాప్తి, వ్యాపారంలో ధనలాభాలు, దూర ప్రయాణాలు ఉంటాయి. ఎక్కువగా చేయాల్సిన అవసరం వస్తుంది వ్యాపార విషయమై. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. మీ ఉద్యోగాలు చేసేవారికి మంచి ఉన్నతాధికారుల వద్ద ప్రశంసలు, మంచి కీర్తి ప్రశ్నలు, వారికి ఒక గుర్తింపు లభిస్తుంది. మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ నెలలో సంతోషములు ఉంటాయి. కార్యసిద్ధి, పాత అప్పులేమంటే తీరుస్తారు. ఈ నెలలో 7, 8 రాసుల్లో గ్రహ సంచారం వల్ల అనుకూలత ఉండదు. శని భగవాను ప్రతి విషయంలోనూ ప్రతికూలత, ధనష్టము, ఊహించని సంఘటనలు, అపవాదులు, అవమానాలు, బంధుమిత్రాదులతో సోదరులతో విరోధములు, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి. ఎందుకంటే సప్తమంలో శని, అష్టమంలో రాహు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. డ్రైవింగ్ చేసేటప్పుడు మీ యొక్క ఏకాగ్రతగా డ్రైవ్ చేయండి. పక్క చూపులు చూడవద్దు. సిగ్నల్స్ వద్ద జంపింగ్ కాకుండా ప్రయత్నించండి. ఎదురు వ్యక్తులు ఎవరన్నా వస్తున్నారా అనే విషయాన్ని ఏకాగ్రత చేయడం వల్ల మీకు ప్రమాదాలు రాకుండా ఉంటాయి, లేకపోతే ఇబ్బందులు. ఇంట్లో నడిచేటప్పుడు కూడా జాగ్రత్తగా వాకింగ్ చేయండి, బాత్రూమ్లలో కానీ ఇళ్ళల్లో కానీ.
తొందరపడి రోడ్డు క్రాస్ చేయవద్దు, జాగ్రత్త వహించాలి. దూర ప్రయాణాలు ఉంటాయి కాబట్టి ప్రయాణాల్లో మెలకువగా ఉండండి. వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. అప్పులు చేసి వస్తువులను కొంటారు, వస్త్రములు కొంటారు, పరామర్శలు చేస్తారు. నేత్ర శిరో బాధలు ఉంటాయి. అనుకూల తేదీలు 2, 4, 11, 13, 17, 22, 29. ఈ తేదీల్లో ఏవైనా పనులు చేసుకోవచ్చు. ప్రతికూల తేదీలలో మాత్రం ప్రయాణాలు చేయొద్దు, కొత్త పనులు ప్రారంభించకండి. 6, 8, 15, 20, 24, 27. ఇక కన్యారాశి ఫలితాలను పరిశీలిస్తే జనవరి నెలలో ఈ కన్యారాశిలో ఉత్తరాపల్లి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు టో, పా, పి, పు, షం, నా, ఠ, పే, పో అనే అక్షరాలతో పేర్లు ప్రారంభించాయి. వీరంతా కూడా కన్యారాశి కిందికి వస్తారు. కొత్త వాహనాలు కొనే అవకాశం ఎక్కువగా ఉంది వీరికి. భాగ్యంలో గురువు ఉన్నాడు కాబట్టి గురు దృష్టి కన్యారాశిపై ఉంటుంది. సప్తమంలో రాహుగ్రహం ఉంది. వ్యాపారాల్లో కొంత బాగున్నా కూడా మంచి లాభాలు వస్తాయి. కానీ జాగ్రత్తగా భాగస్వామ్య వ్యవహారాలతో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరింట్లో శని కూడా అనుకూలమే. దూర ప్రయాణాలు చేస్తారు. కుటుంబంలో సంతోష సౌఖ్యాలు ఉంటాయి. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. గ్రహానుకూలత ఎక్కువగా ఉంది ఈ కన్యారాశి వారికి. బంధువులతో వినోదాల్లో, ప్రయాణాల్లో, వినోద ప్రయాణాల్లో ప్రయాణిస్తారు. పాత మిత్రులు కలుసుకుంటారు. కుటుంబంలో సంతోషం వెలువరిస్తుంది. సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కీర్తి లాభాలు ఉంటాయి. చేతి వృత్తుల వారికి కలిసి వస్తుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు ఈ నెలలో. గృహ నిర్మాణాలు ప్రారంభించడానికి ఇది మంచి నెలగా మీరు భావించవచ్చు. భార్యాభర్తల మధ్య సరి అయిన అవగాహన ఉంటుంది. ఇక మీకు అనుకూలమైన దినాలు 4, 6, 13, 15, 20, 24. ప్రతికూల దినాలు ఈ రోజుల్లో ఎలాంటి పనులు చేయకపోవడమే మంచిది. 2, 8, 11, 12, 17, 12, 22, 27, 29 తేదీల్లో ఎలాంటి పనులు ప్రారంభించకండి, కొత్త పనులు. ఇక తులారాశి వారి గోచార ఫలాలు పరిశీలిస్తే ఈ రాశిలో చిత్తా 3, 4 పాదాలు, అలాగే స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ రాశి వారిలోని పేరు మొదటి అక్షరాలు ఈ రకంగా ఉంటాయి. రా, రి, రు, రే, రోత, తీ, తూ, తే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటుంది. వ్యవహార విజయం, తలసిన పనులన్నీ సాధిస్తారు. సప్తం కార్యానుకూలత, తీర్థయాత్రలు చేస్తారు, ధర్మ ప్రవర్తనతో సంచరిస్తారు, వినోదాలతో ఆనందం అనిపిస్తారు. జనవరిలో అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు ఉంటే ఏమీ ఉండవు. ఆర్థిక లావాదేవీల్లో సంతృప్తికరంగా ఉంటుంది. ధైర్యంగా పట్టుదలతో ముందుకు సాగుతారు. ఉద్యోగులకు చాలా అనుకూలమైన నెల. నూతన వస్తు ప్రాప్తి, చిరకాల మిత్రులను కలుసుకుంటారు, బంధువులను కలుసుకుంటారు, బంధువులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. జీవితం చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది ఈ నెలంతా కూడా. సంతానం విషయంలో ఇబ్బందులు ఏమీ ఉండవు, బాగా ఉంటుంది. వాళ్ళ సౌఖ్యం, మీకు ఇబ్బందులు రాకుండా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అనుకూల దినాలు 6, 8, 15, 17, 22, 27. ప్రతికూల దినములు 2, 4, 11, 13, 19, 24, 29. ఇక ఈ తులారాశి వారు ముఖ్యంగా ఆరాధన చేయాల్సింది దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఆరింట్లో ఉన్నాడు, తృతీయ షష్టాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు కాబట్టి విపరీత రాజయోగం కింద వస్తుంది. అయినా కూడా గురువుకు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం, పంచమంలో శని ఉన్నాడు కాబట్టి శని నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక వృశ్చిక రాశి వారి ఫలితాలు పరిశీలిస్తే ఈ రాశిలో విశాఖ 4వ పాదము, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లను మొదటి అక్షరాలతో నా, ని, ను, నే, no, yeah, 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 you అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. వీరి ఈ పేరుతో ప్రారంభమైన వాళ్ళంతా వృశ్చిక రాశిలో జన్మించి, ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి గురుబలం ఉంది. సప్తమంలో గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి కొత్త ఆధారాలు, కొత్త కార్యాలను ప్రారంభిస్తారు. స్నేహితుల వల్ల ధనలాభం జరుగుతుంది. శ్రమకు తగిన ఫలితం రావచ్చును. జీవితం సౌఖ్యంగా గడిచిపోతుంది. కుటుంబంలో అభివృద్ధి కనిపిస్తుంది. గృహ లాభం అంటే కొత్త గృహాలు కట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త గృహానికి నాంది పలుకుతారు కొనడానికి. వాహన ప్రాప్తి కూడా కలుగుతుంది. వాహనాలు కొంటారు. ఈ నెలలో కూడా అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ధన విషయంలో ఇబ్బందులు ఉండవు. చేయ వృత్తి వ్యాపారాలలో అత్యధిక ఆధిక్యత, ఆదాయం బాగుంటుంది. ఎలాంటి నష్టాలు ఉండవు. దూర ప్రయాణాలు చేస్తారు. కొత్త వస్తువులు ప్రాప్తి కొనడం జరుగుతుంది. బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇతరులకు సలహాలు ఇస్తుంటారు. మీకు ఈ నెలంతా చాలా అనుకూలమైన వాతావరణం అని చెప్పవచ్చు. సమస్యలు తీరుతాయి. ఏమైనా చాలా కాలంగా ఉంటే చిరకాల మిత్రులను కలుసుకుంటారు. జీవనం ఆనందంగా ఉల్లాసంగా సాగుతుంది. ప్రయాణ సౌఖ్యం ఉంటుంది. ప్రయాణంలో ఇబ్బందులు ఏమి ఉండవు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అనుకూల తేదీలు 2, 8, 11, 17, 20, 24, 31. ఈ తేదీలో ఎలాంటి పనులు చేయకండి. 4, 6, 13, 15, 22, 27 తేదీల్లో మాత్రం కొత్త పనులు ప్రారంభించకండి. ప్రత్యేకమైన పనులు కూడా ఏం చేయకండి. ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఆరాధించాల్సింది శని. నవగ్రహ స్తోత్రాల్లో నీలాంజన సమవాసం రౌపుత్రం హిమాగ్రం ఛాయమర్తన సముత్తం తమ అనే స్తోత్రాన్ని పారాయణ చేయండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం కూడా మంచిది. అలాగే గురు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయడంలో ఇంకా మంచి శుభఫలితాలు లభిస్తాయి. ధనుసు రాశి గురించి పరిశీలిస్తే ధనుసు రాశిలో మూల 1 2 3 4 పాదాల వారు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల వారు, ఉత్తరాషాఢ 1 పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఏ యో బా బి బు ద బ డ బే అను అక్షరాల్లో మొదటి అక్షరం పేరులోని మొదటి అక్షరాలు అయి ఉన్న వారంతా కూడా ధనుసు రాశి వారై ఉంటారు. ఈ ధనుసు రాశి వారికి శని అనుకూలమని చెప్పొచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం తప్పక లభిస్తుంది. గృహ భూలాభాల విషయంలో చర్చలు, ధార్మిక విషయాలు ఆలంకించడం సామాన్య లాభాలు ఉంటాయి. ప్రతి పనిలోనూ ఉత్సాహంగా ఉంటారు. నూతన వాహన వస్తు ప్రాప్తి, దూర ప్రయాణాలకు చేయుట, బంధుమిత్రులతో కలిగా సంతోషంగా ఉంటా, సమస్యలు పరిష్కారం అవుతాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ప్రతి పనిలోనూ జయము, శత్రువులే మిత్రులు అవుతారు. స్త్రీ సౌఖ్యము, గృహ సౌఖ్యం ఉంటుంది. చిరకాల మిత్రులను కలుస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆర్థికంగా ఆర్థిక లాభాలు ఉంటాయి. చాలా కాలంగా ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. సంతానం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వాళ్ళు వృద్ధిలోకి వస్తారు కాబట్టి మీకు సంతోషాన్ని కలిగించే విషయాలే ఉంటాయి సంతానం విషయంలో. అనుకూల తేదీలు 4, 11, 13, 20, 22, 27 తేదీలు. ఇక ఈ తేదీల్లో మాత్రం ఎలాంటి పనులు చేయకండి. ఆ తేదీలు ఏంటంటే 2, 6, 8, 15, 17, 24, 29 తేదీల్లో కొత్త పనులు ప్రారంభించడం కానీ, ప్రత్యేకమైన పనులు చేయడం కానీ, శుభకార్యాలు చేయడం కానీ చేయవద్దు. ఇకపోతే మకర రాశి ఫలితాలు పరిశీలిస్తే మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, ధనిష్ట 1, 2, 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లు మొదటి అక్షరాలు బోజా, జి, జు, జే, జో, ఖ, గ, గి అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ముఖ్యంగా ఇది శని భగవాను నక్షత్ర రాశి. మకర రాశికి అధిపతి శని భగవానుడు కుటుంబ స్థానంలో నడుస్తుంది. చివరి ఏలినాటి శని అయిపోవడానికి దగ్గరగా వస్తుంది. ఇక ఈ రాశిలో శ్రవణ నక్షత్రం ఉంది. దానికి అధిపతి వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి యొక్క నక్షత్రం ఇది. ఏలినాటి శని వల్ల మనసు కొంత డిప్రెషన్లోకి వెళ్తుంటారు, దిగాలుగా ఉండడానికి ఉంటారు. కానీ అలా చేయకుండా దైవ ప్రార్థన చేయండి, తప్పకుండా మీకు మంచి పనులు జరుగుతాయి. శని భగవానుడు చివరిలో మంచి చేస్తాడు. మానసిక వికలత ఉంటుంది. ఏదో ఒక పని చేస్తూ చేయాలా వద్దా, చేయాలా వద్దా అనే ఆలోచనలు ఉంటాయి. కొత్త ప్రయత్నాలు చేయడానికి ముందు వెనుక ఆలోచిస్తుంటారు. ప్రయత్న కార్యాలు అనుకూలించకపోవచ్చు. ఏదో తెలియని బాధ మిమ్మల్ని పీడిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా తృప్తిగా సాగవు. గురుబలం ఉంది కాబట్టి పంచమంలో గురు సో భగవాన్ సంచారం వల్ల మీకు కొంత ధన విషయంలో మిగతా విషయంలో ఇబ్బందులు ఉండవు. గృహ నిర్మాణాలు చేస్తారు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కొత్త వాహనాలు, కొత్త ఇల్లు, గృహాలు కొనే ఆలోచనలతో శ్రీకారం చుడతారు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ నెలలో ధన వ్యయం ఉన్నప్పటికీ మిగిలిన విషయాల్లో అనుకూలత, కావాల్సిన ధనం చేతికి అందుతూ ఉంటుంది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
కొంత ఇబ్బంది అయినా నూతన వస్తువులు దూర ప్రయాణాలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి విద్యు వినోదాల్లో పాల్గొంటారు. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. గృహంలో సౌఖ్యం ఉంటుంది. శారీరక ఆరోగ్యం ఉంటుంది. సంతానం విషయంలో ఇబ్బందులు ఏమి ఉండవు. సంతాన అభివృద్ధిలోకి వస్తుంది. వారు చేసే పనులన్నీ కూడా విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారుల వారికి అంతంత మాత్రంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి. చిన్ననాటి మిత్రులను కలుస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్త. కొన్ని వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త ఉండడం మంచిది. మనోధైర్యం కోల్పోకుండా ఉండాలంటే దైవం మీద భారం వేయండి. రోజు ఇష్టదైవాన్ని ప్రార్థించండి. కులదైవాన్ని ప్రార్థించండి. సోదరమూలక ఇబ్బందులు ఉంటాయి. ప్రతి శనివారం లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించండి, మేలు కలుగుతుంది. అలాగే శని భగవానికి సంబంధించిన లీలాంజన సమావాసం రవిత్రం ఛాయమర్తండ సమర్థంతం నమః అనే స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి 27 సార్లు ప్రతిరోజు. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. రాహు యొక్క అనుగ్రహం బాగుంది కాబట్టి ఇబ్బందులు ఏమి ఉండవు. ధైర్యంతో పని చేయాలనే ఆలోచన ఉంటుంది. కానీ మనసు డోలాయమానంగా ఉంటుంది, చేయాలా వద్దా అనే ఆలోచనతో. కాబట్టి దైవ ప్రార్థన వల్ల మీకు అన్ని రకాల సుఫలితాలు లభిస్తాయి. అనుకూల తేదీలు 2, 6, 13, 15, 22, 24, 29. ప్రతికూల తేదీలు 4, 8, 11, 17, 20, 27. ఈ తేదీల్లో మాత్రం ఎలాంటి కొత్త పనులు ప్రారంభించకండి. ప్రత్యేకమైన పనులు కూడా చేయకండి. ఇక కుంభరాశి ఫలితాలను పరిశీలిస్తే కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు ఉంటాయి. గూగే పేర్లు. శతభిషం 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల వారు ఉంటారు. వీరి ఈ రాశిలోని వారి యొక్క పేర్లు మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. గు, గే, గో, సా, సి, సు, సో, సే, సో, the, say, so, the అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. కాబట్టి వీరంతా కుంభరాశి కిందకి వస్తారు. కుంభరాశికి ఏలినాటి శని ప్రభావం ఉంది. జన్మల శని, కుటుంబ రాహు, చతుర్థంలో గురువు, అష్టమ కేతువు, అన్ని రకాలుగా ఇబ్బందులే ఉన్నాయని చెప్పవచ్చు. చాలా కాలంగా ఇబ్బందులు పడుతుంటారు. ఈ నెలలో శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. జన్మరాశిలో శని రాహుల ప్రభావం మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఆలోచనలతో మానసిక బాధలు పెరుగుతాయి. కుటుంబంలో చిక్కులు, రుణబాధలు, కీర్తి సన్మానాలు, మంచి పదవులు అలంకరించడం ఉన్న శుభఫలితాలు కూడా ఉంటాయి. కానీ ఈ వ్యవహారాలు ఎక్కువగా చేయడం వల్ల మానసికమైన అనారోగ్య అలసట, మానసికమైన అలసట ఉంటుంది. నూతన వస్తుప్రాప్తి, దూర ప్రయాణాలు, పాత మిత్రులను కలుసుకుంటారు. వృత్తి వ్యాపారాలు, వ్యవహారాలు కలిసి వస్తాయి. ఆనందమయ జీవనం కలుస్తుంది. ఎప్పుడు ఏదో ఒక పనితో బిజీగా చాలా ఇదిగా విరామం, విశ్రాంతి లేకుండా పనులు చేస్తుంటారు కాబట్టి మానసికమైన శారీరకమైన అలసట కూడా ఉంటుంది. ఒక్కోసారి విరోధాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. వ్యవహార భంగం జరిగే అవకాశాలు ఉంటాయి. కొంత ఓర్పుతో సహిస్తే మీకే విజయం లభిస్తుంది. నెల చివరిలో స్వల్పంగా ఇబ్బందులు, పనులందు అలసట, శారీరక శ్రమ, ఊహించని సంఘటనలు జరగడం అవకాశాలు ఉంటాయి. ఎవరైనా దగ్గర బంధువులు యొక్క ఇది చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనస్తాపం చెందే పరిస్థితులు వస్తాయి. సంతానానికి అనారోగ్య సమస్యలు, చికాకులు కూడా కలిగిస్తాయి. శుభ తేదీలు 4, 8, 17, 24, 27. అశుభ తేదీలు 2, 6, 11, 13, 20, 22, 29. ఇక ఈ కుంభరాశి వారు ఆరాధించాల్సిన దైవం ఎవరంటే దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడము, ప్రతి నెల రుద్రాభిషేకం చేసుకోవడము, శనివారాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ కూడా చేసుకోండి. దీనివల్ల ఇబ్బందులు రాకుండా తగ్గుతాయి. మీనరాశి వారికి పూర్వభద్ర 4వ పాదంలో, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు. ఈ మీనరాశిలో రేవతి 1, 2, 3, 4 పాదాల వారు ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు ది, దు, శం, జు, the, they, దో, చాచి అనే అక్షరాలు వీరి పేరులో మొదటి అక్షరాలుగా ఉండేవారంతా కూడా ఈ అక్షరాలతో మరి వీరి పేరు ప్రారంభమైతే వీరంతా మీనరాశి కిందికి వస్తారు. మీనరాశికి అధిపతి గురువు తృతీయ స్థానంలో ఉన్నాడు. వృత్తి ఉద్యోగాలు సంతృప్తి కలుగుతుంది. జన్మలో రాహు, వ్యయంలో శని, గురువు. ఒక రకంగా అన్ని గోచార గ్రహం, దీర్ఘకాలిక గోచార గ్రహాలు వ్యతిరేక స్థితిలో ఉండి ప్రతికూలంగానే ఉన్నాయి. సప్తమంలో కేతువు కూడా ఉండడం కూడా కొంత ఇబ్బంది. పితృ మాతృ వంశ సూతకాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నెలలో కోపం అధికంగా ఉంటుంది. చిన్న విషయానికి మానసికంగా ఆవేశపడతారు. శారీరక గాయాలు, మానసిక కుటుంబంలో మాట పట్టింపులు ఉంటాయి. అలసట, వ్యవహార భంగాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి దైవ ప్రార్థన చేయండి. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. ఇతరుల వ్యవహారాలు జోక్యం చేసుకోకపోవడం మంచిది. లేకపోతే మీరు నష్టపోయి అనవసరమైన మీరు చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సప్తమంలో కేతు భాగస్వామితో కొంత ఇబ్బందులు వస్తాయి కాబట్టి గణపతి ఆరాధన చేయండి. సంకష్ట గణపతి చతుర్థి రోజు గణపతి ఆరాధన, ప్రతిరోజు కొబ్బరితో దీపారాధన చేయండి. దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. చేతి వృత్తుల వారికి అంతగా బాగుండదు.
నూతన వస్తు ప్రాప్తి, చిన్ననాటి స్నేహితులతో కలుసుకోవడం జరుగుతుంది. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. డబ్బు అధికంగా ఖర్చు అవుతుంది. రాజకీయ నాయకులకు బాగుంటుంది. ప్రయాణాలలో ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్త వహించండి. ఏ రకంగా ఆలోచించినా అన్ని వైపుల నుంచి మీకు ఇబ్బందులే మీనరాశికి ఉంటాయి. కాబట్టి అనారోగ్య విషయం కానీ ఆరోగ్య విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలంటే, ప్రయాణాల్లో ఉండాలన్నా దైవాన్ని పట్టుకుంటే మీకు శరణాగతి కోరితే మీకు ఇబ్బందులు రాకుండా. కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, రాయచట్టు ప్రక్షాళనలో దుర్గా సప్తశ్లోకి ప్రతిరోజు పారాయణం చేయడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. రుద్రాభిషేకం నెలకు ఒకసారైనా చేసుకోండి. శని దశరథ శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభదినాలు 2, 6, 11, 17, 20, 27, 29. అశుభ దినాలు 4, 8, 13, 15, 22, 24. ఈ అశుభ దినాల్లో కూడా ఎలాంటి ప్రత్యేకమైన కార్యక్రమాలు కానీ శుభకార్యాలు కానీ ప్రారంభించవద్దు. మొత్తం మీద అన్ని రాశుల వారికి కూడా శుభాశుభ ఫలితాలే ఉంటాయి, మిశ్రమ ఫలితాలే ఉంటాయి. కాబట్టి అందరు కూడా దైవ ప్రార్థన చేసి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.